హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Deepa healthy recipes and vlogs. ఈరోజు వీడియోలో వెజిటేబుల్ ఓట్స్ కట్లెట్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఎప్పుడు ఒకేలా cutlet కాకుండా ఇలా oats తో cutlet తయారు చేయండి. హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుందండి. oats లోన లో కార్బోహైడ్రేట్ ఉంటుంది, హై ఫైబర్ ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈవినింగ్ టైం ఏమైనా స్నాక్స్ చేయాలనుకుంటే ఇలా వెజిటేబుల్ ఓట్స్ కట్లెట్ తయారు చేయండి. ఒక బౌల్లో ఒక కప్పు oats తీసుకుంటున్నాను. అలాగే సన్నంగా తురుముకున్న ఆనియన్స్ కూడా తీసుకుంటున్నానండి. అలాగే సన్నంగా తురుముకున్న క్యాబేజ్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కొద్దిగా అల్లము, నెక్స్ట్ గ్రీన్ పీస్ యాడ్ చేసుకొని కచ్చా పచ్చగా అనేది మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూపించే విధంగా మిక్సీ పట్టుకొని oats మిశ్రమంలో ఈ గ్రీన్ పీస్ మిశ్రమం కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్టు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ చిల్లీ powder, 1 table spoon chaat masala, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలు వెజిటేబుల్స్ అన్నీ oats కు పట్టేలా చేత్తో ఒకసారి బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ మిశ్రమము cutlet కి సరిపడే కన్సిస్టెన్సీ అంతవరకు కలుపుకోవాలండి. నాకు ఇక్కడ చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోన్నాయి. అంతా మిశ్రమాన్ని బాగా కలిపి మూత పెట్టేసి 10 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. 10 మినిట్స్ తర్వాత కొద్ది కొద్ది తీసుకుంటూ రౌండ్గా చేసుకొని cutlet షేప్లో తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకొని అన్నిటినీ ఇలా cutlet షేప్లో తయారు చేసుకొని ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని వేడవ్వాలి. ముందుగా తయారు చేసిన ఈ oats cutlet ని 1 బై 1 యాడ్ చేసుకోవాలండి. గ్యాస్ అనేది లో ఫ్లేమ్లోనే ఈ oats cutlet ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మంచిగా ఫ్రై అవుతాయి. ఒకవైపు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకో వైపు తిప్పుకోవాలి. ఇలాగే అన్నిటినీ రెండో వైపు కూడా తిప్పుకొని గ్యాస్లో ఫ్లేమ్లోనే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచిగా ఫ్రై అయిపోతే అంతే, టేస్టీ హెల్తీ అయిన oats cutlet రెడీ అయిపోయినాయి. ఒక ప్లేట్లో తీసుకుంటే టేస్టీ అయిన హెల్తీ అయిన oats cutlet అయితే రెడీ అయిపోయినాయండి. హెల్త్కి చాలా మంచిది, మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో నాతో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. కొత్త వారు నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so.